రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసుకొచ్చి ఇన్ని మాది అయితే మళ్ళీ ఇప్పుడు షట్టర్స్ కట్టుకున్నా ఏం సామాన్ పెట్టిందా ఉంది సార్ ల్యాండ్ ఎవరి మత్తు గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ మా గవర్నమెంట్ ల్యాండ్ అయితే మా గవర్నమెంట్ ఇచ్చింది గవర్నమెంట్ పక్క రిజిస్ట్రేషన్ వేసింది అంత నాకు కాదమ్మా నువ్వు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ల్యాండ్ నా పేరు మీద ఉందా లేదా చెక్ చేసుకో అర్థం ఏందా అంత అంత గవర్నమెంట్ అనేది చూపిస్తుంది సరే మహిళా పోలీస్ స్టేషన్ కి వెళ్ళండి అక్క మహౌనర్ మౌనర్ అయితే పిలిపిస్తారు ఆమెను కూడా పిలిపిస్తారు అక్కడ ఇక్కడ మీరు వేరే పనులు ఉంటాయి కదా మహిళలకే సెపరేట్ పోలీస్ స్టేషన్ ఉందట మొత్తం జిల్లా